సంఘంలోనే, ఎక్కడ సంఘంలో ఉండే 6 గుంపుల గురించే మనం మాట్లాడుకుంటాం. సొసైటీలో కాదు, లోకం గురించి కాదు, ఇంకా ఎక్కడో వేరే సంస్థ గురించి కూడా కాదు. కానీ సంఘంలో ఉన్న 6 గుంపుల గురించి యేసయ్య మాట్లాడాడు కాబట్టి మనం వాటిని తీసుకొని జ్ఞాపకం చేసుకుందాం ఈ 2024లో ఇశ్రాయేలు కూడికలో. హల్లెలూయా. మరి సంఘంలో ఇలాంటి 6 గుంపుల్ని మనం చూస్తాం. గుంపులు అంటే గ్రూపు అనుకోండి, గ్రూపు లేకపోతే గుంపు, ఇట్లాగా 6 గుంపుల్ని సంఘంలో చూస్తాం. ఏ రకమైనటువంటి గుంపు, ఏ రకమైనటువంటి వారో మరి యేసయ్య తెలియపరుస్తూ ఇక్కడ ఒక సందేశాన్ని తెలియపరుస్తూ ఉన్నాడో మనం చూద్దాము. మత్తయి సువార్త యేసు ప్రభువారు బహుజన సమూహములు అక్కడ ఉండగా, శిష్యులు ఎదురుగా ఉండగా వాళ్ళందరికీ కూడా చాలా విషయాలు తెలియపరుస్తూ, అంటే 23వ అధ్యాయం నుంచి చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. బహుజన సమూహాలతోనూ శిష్యులతోనూ మాట్లాడతాడు. అక్కడ శాస్త్రులు ఉంటారు, పరిసయ్యులు ఉంటారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశిస్తూ అక్కడ మాట్లాడుతూ 24వ అధ్యాయంలో నుంచి 25వ అధ్యాయంలోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. 25వ అధ్యాయం మనం చూస్తే అక్కడ 1వ వచనం నుంచి 13వ వచనం చూస్తే ఒక 2 గుంపులు కనపడుతున్నాయి. ఎన్ని గుంపులు? ఎన్ని గుంపులు? 2 గుంపులు కనపడుతున్నాయి. ఆ 2 గుంపులు ఎవరయ్యా అనంటే బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని 10 మంది కన్యకలు. టోటల్గా ఎంతమంది కన్యకలు చెప్పండి? 10 మంది కన్యకలు అన్నమాట. ఆ 10 మంది కన్యకలు ఒక 5గురు ఎవరు చెప్పండి? బుద్ధిగల కన్యకలు. మరొక 5గురు బుద్ధి లేని కన్యకలు. కన్యకల వృద్ధుల అని ఉంది అక్కడ, కన్యకలే అని. కన్యకలు అంటే ఎవరు? వివాహం కాని ఆడపిల్లలు, లేకపోతే కన్యక వయసు ఉన్నటువంటి వాళ్ళు, ఒక 16 నుంచి 20, 25 లోపు ఉన్నటువంటి పిల్లలు, ఆ వయసు కలిగినటువంటి వాళ్ళు కన్యకలు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారంట. వాళ్ళ గురించి యేసు ప్రభువారు పరలోక రాజ్యం గురించి వివరిస్తూ, పరలోక రాజ్యం అంటే ఎలా ఉంటుంది అనే విషయాలు చెప్తూ ఈ అధ్యాయం చాలా చక్కగా వివరించాడు యేసు ప్రభువారు. మొట్టమొదట ఎవరి గురించి చెప్పాడు అని అంటే 10 మంది కన్యకల గురించి చెప్పి, బుద్ధి లేని కన్యకల గురించి, బుద్ధిగల కన్యకల గురించి చెప్పాడు. చిన్న ప్రార్థన సహాయంతో ముందుకు సాగుదాం. పరిశుద్ధ ఆత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ 2024లో రెండవ శనివారం స్త్రీల కూడికలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని ఇప్పటివరకు నడిపించారు, మీకు వందనాలు. సమయంలో వాక్యంలోనికి వెళ్తున్నాం ప్రభువా. అయ్యా, మట్టినైన నన్ను నీ మహిమాత్మతో నింపావు. ఇక్కడున్న బిడ్డల్ని కూడా నీ మహిమాత్మతో నింపారు.
కాబట్టి అటు నీ మహిమాత్మ మా మధ్య పనిచేస్తూ ఉంటుండగా నీ వాక్యం మా హృదయాలలో పని చేయాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంటి పెదవుల్లో నీ మహాత్మ కలిగిన మాట నుంచండి నాయన. నీ యొక్క ఆత్మ సహాయముతో ప్రభా ఈ వాక్యమును నీ బిడ్డలకు పంచుతూ ఉంటుండగా అదే ఆత్మ సహాయంతో నీ బిడ్డలు కూడా ప్రభా పొందుకోవడానికి సహాయం చేయండి. 24కి మాకు కావలసిన దీవెనకరమైన మాటలు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ సంఘం పట్ల నీ కరుణా కటాక్షాలుంచి ప్రభు అప్పగించిన ప్రతి బిడ్డను కూడా మీరు మీ ఎదుట నిలబెట్టుకోమని పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని ప్రార్థిస్తూ అల్పురాలైన నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభా మరి ఒక్కసారి నీ ఆత్మతో నింపి ప్రభా నీ మాటల చేత నింపి బలపరచమని వాడుకోమని ప్రార్థిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ 10 మంది కన్యకలు బుద్ధి లేని వారు, బుద్ధి గల వారి గురించి మనం తెలుసుకుంటే మొదట బుద్ధి లేని కన్యకలు. ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారంట? 10 మంది కన్యకలు చక్కగా నూనె తెచ్చుకున్నారు. మీకు తెలుసు, సిద్ధల్లో సిద్ధపరచుకుని నూనె తెచ్చుకున్నారు, పండుకున్నారు. దేనికి? ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? పెండ్లి కుమారుడి కోసం. ఇదిగో నేను వస్తున్నాను కాబట్టి సిద్ధంగా ఉండండి అనే మాటను బట్టి ఈ కన్యకలు ఏం చేశారంటే ఒక గదిలో ఉన్నారు, చక్కగా సిద్ధలు తెచ్చుకున్నారు, వెలిగించుకున్నారు, ముట్టించుకున్నారు. ఆ పెండ్లి కుమారుడు రావటం లేట్ అయింది. లేట్ అయ్యేసరికి ఏమొచ్చేసింది వాళ్ళకంటే మధ్యరాత్రి నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసింది కాబట్టి పడుకున్నారు, నిద్రపోయారు. ఎవరో ప్రకటన చేశారు, పెండ్లి కుమారుడు వస్తున్నాడు. వెంటనే లేచారు. 10 మంది కూడా లేచారు. లేచేసరికి ఆ సిద్ధుల్లో కొంతమందివేమో ఆరిపోతున్నాయి, కొంతమందివేమో వెలుగుతూ ఉన్నాయి. ఆ కొంతమంది వెలిగే ఎవరి అంటే బుద్ధిగల కన్యకలు, కొంతమంది ఆరిపోయినాయి ఎవరి అంటే బుద్ధి లేని కన్యకలు అనమాట. అవన్నీ మనకి తెలుసు, అందుకే ఫాస్ట్గా చెప్తున్నాను. ఇక ఆ నూనె అయిపోయింది కాబట్టి ఆ బుద్ధిగల వాళ్ళని అడుగుతున్నారు, కొంచెం మీ ఆయిల్ ఇవ్వరా, మా ఆయిల్ అయిపోయింది అని. అమ్మో మీకు ఇస్తే మాది కూడా ఆరిపోతాయి, మాకు చాలదు, మీరు పోయి కొట్లల్లో తెచ్చుకోండి. అర్ధరాత్రి కొట్లు ఉంటాయా? ఉండవు. కానీ వీళ్ళు ఏం చేశారు? వెళ్ళారు. ఏదో కొట్టు ఉండకపోతుందా, మల్లమ్మ కొట్టో, పుల్లమ్మ కొట్టో, రాజా కొట్టో, ఏ కొట్టో ఉండకపోదా అని వెళ్ళుంటారు. ఎక్కడా దొరకలేదు. వచ్చేసరికి పెళ్లి కుమారుడు వచ్చాడు, బుద్ధిగల కన్యకల్ని ఎత్తుకొని పోయాడు. అయ్యో తలుపుది తలుపుది అంటే మీరెవరో నాకు తెలియదు అన్నాడు. ఇది స్టోరీ. హల్లెలూయా. పరలోక రాజ్యం అంటే ఇదండి అని చెప్పాడు. ఇప్పుడు సంఘంలో ఎవరుంటారు? అందరూ ఉంటారు. ఎవరుంటారు? స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, అండి పిల్లలు ఉంటారు, యవనస్తులు ఉంటారు, యవనస్తురాలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, మధ్య వయసులు, అన్ని రకాల మనుషులు, వయసు భేద భిన్నాభిప్రాయాలు లేకుండా ఉంటారు. అవునా కదా? పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, అందరినీ కలిపి పరలోక రాజ్యం. ఏ రాజ్యం? పరలోక రాజ్యం. అయితే అందరం ఉంటున్నాం, అందరం వస్తున్నాం, అందరం కూడా అనేక సంవత్సరాల తరబడి భక్తి చేస్తూ ఉన్నాము. అయితే బుద్ధిగల కన్యకలు ఎవరో, బుద్ధి లేని కన్యకలు ఎవరో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. మనం తలకోళమా లేకపోతే ఏవో ఉన్నాయి కదా ఇంటి పేర్లు, అవి కాదు ఇక్కడ, అవి గుర్తింపే ఉండదు ప్రభువులో. కానీ ఏవి గుర్తింపులోకి వస్తుంది, లేకపోతే ఏది దేవుడు చూస్తాడు అని అంటే మనం ఏ కోవకి, ఏ గుంపుకి చెందినవారు, ఏ గ్రూప్కి చెందిన వాళ్ళము అనేది దేవుడు గమనిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ బుద్ధి లేని కన్యకలు అని అంటున్నాం. బుద్ధి లేని కన్యకలు అంటే వీళ్ళు కూడా ప్రార్థనకు వచ్చేవాళ్ళేనా, పరలోక రాజ్యమేనా? అవును, వీళ్ళు కూడా పరలోక రాజ్యము, దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళే, దేవుని ప్రార్థనలకు వచ్చిన వాళ్ళే, వీళ్ళందరూ ప్రార్థనకు వచ్చిన వాళ్ళే. కాకపోతే బుద్ధి లేని కన్యకలని టైటిల్ నేనైతే ఇవ్వలేదు, కానీ పరిశుద్ధ గ్రంథం ఇచ్చింది. అవునా కదా? దేవుని వాక్యం చెప్తా ఉంది. మరి బుద్ధి లేని కన్యకలు అంటే ఎందుకయ్యారు బుద్ధి లేని కన్యకలు అని చూస్తే వీళ్ళలో నూనె అయిపోయింది. ఏమైపోయింది? నూనె అయిపోయింది. నూనె దేనికి సాదృశ్యం ఏమండి? అభిషేకానికి, పరిశుద్ధాత్మకు సాదృశ్యము, భక్తి జీవితానికి, ఆత్మీయ జీవితానికి సాదృశ్యము. అండి అభిషేకమైన, పరిశుద్ధాత్మైన, ఆత్మీయ జీవితానికైనా, ప్రార్థనా జీవితానికైనా, మరి ఆత్మ సంబంధమైన ఈ జీవితానికి ఏముండాలి? నూనె ఉండాలి. ఏముండాలి? నూనె ఉండాలి. ఎలా ఉండాలి నూనె? సమృద్ధిగా ఉండాలి, ఇంకా మిగులుగానే ఉండాలంట. ఇంకా మిగులుగానే ఉండాలి, కానీ సరిపోయిద్ది అని సర్దుకుపోవటమే బుద్ధి లేనితనం. అందుకే వాళ్ళ పేరు ఏమని పెట్టబడింది? బుద్ధి లేని కన్యక. ఇంకా మనం చూస్తే బుద్ధి లేని కన్యకలు అని అంటే ఒకటేంటంటే ఎవరిని అంటారంటే బుద్ధి లేని వారిని ఎవరు అని అంటారంటే టైం విలువ తెలియని వాళ్ళు. ఎవరిని? సమయం యొక్క విలువ తెలియని వారిని ఏమంటది అని అంటే బుద్ధి లేని వారు. ఆ బుద్ధి లేని వారికి టైం వాల్యూ తెలియదంట. ఏ వాల్యూ తెలీదు? టైం వాల్యూ, సమయం యొక్క విలువ తెలియదు. అందుకే అంటాడు, సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలా. హల్లెలూయా. జ్ఞానులు బుద్ధిమంతులు, వీళ్ళ జ్ఞానులు బుద్ధిమంతులు వీళ్ళనే అంటారు కదా, అట్లా జ్ఞానుల వలె నడుచుకోవాలి అని అంటాడు. అంటే జ్ఞానం లేదనంటే బుద్ధి లేదు, బుద్ధి లేని తనం. మొట్టమొదట సమయం యొక్క విలువ తెలీదు, సమయం యొక్క విలువ తెలీదు, జీవితం యొక్క విలువ తెలీదు. జీవితం విలువ తెలియని వారికి సమయం యొక్క విలువ కూడా తెలీదు. అంటే సమయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనకి దేవుడిచ్చిన సమయాలు అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి టైం అనేది ఉంది చూసారా. ప్రతి నిమిషము లేదా ప్రతి గంట, ప్రతి సెకండ్, ఈ సమయాలు, నిమిషాలు, గంటలు చాలా విలువైనవి. హల్లెలూయా. ఈ విలువైన సమయం మనం ఎలా గడుపుతున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొంతమంది ఇంకా బుద్ధి లేని వారు అని చెప్పాలంటే సమయం అంతా కూడా ఫోన్కి ఉపయోగించుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు ఫోను, ఇప్పుడు ట్రెండింగ్ ఏముంది చెప్పండి? ఫోన్ కదా. ఫోన్లో ఏమొస్తాయి?
ఏవైనా వస్తాయి. నువ్వు ఆన్ చేసుకుంటే, ఏది ఆన్ చేసుకుంటే అది నీ చేతుల్లో ఉంది. ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో ఉంది కదా. ఏది ఆన్ చేసుకుంటే అది వస్తుంది. నీకు ఇష్టమైంది వస్తుంది. ఇంకోటి ఏంటి, నీకు ఇష్టమైంది ఏది పెట్టుకుంటావో అది వస్తుంది అన్నమాట. ఎంటర్టైన్మెంట్, ఇంకా ఇంకా ఏమి ఉంటాయి చెప్పండి? వీడియోస్ ఏవేవో వస్తూ ఉంటాయి కదా, చెప్పండి అమ్మా, మీకు తెలుసు కదా అవన్నీ. ఏమా అదే వీడియోసే, ఏ వీడియోసో ఇక ఏదో ఏదైనా జబర్దస్తా, జబర్దస్త్ అనగానే నవ్వుతున్నారే, జబర్దస్త్, ఇంకే దస్తు, ఇంకే దోస్తు. ఇలాగా సమయాన్ని ఏం చేసేసుకుంటా ఉంటారంటే చాలా వేస్ట్, అంతా వేస్ట్ అనమాట. చెత్త చెత్తగా మరి సమయాన్ని వినియోగించుకోవటం వలన ఇలా. ఒకవేళ ఫోన్ లేదండి, మేమంత పెద్ద టాలెంటెడ్ కాదండి, ఫోన్ల విషయం మాకు అసలు తెలియదండి, అమాయకంగా ఫేస్ పెట్టిన ముచ్చట్ల దగ్గర చాలా బాగా ఉంటాం. ఎక్కడుంటాం చెప్పండి? చాలా సమయం ఎక్కడ గడుపుతాం చెప్పండి? ఎవరితో గడుపుతాం చెప్పండి? నువ్వు ఎవరితో గడుపుతావో నువ్వేంటో అది అర్థమైపోయింది. హల్లెలూయా. ఏమండి, పవిత్రులతో గడుపుతూ ఉంటే నీకేమొచ్చిందంటే పవిత్రత వచ్చింది. పరిశుద్ధులతో గడుపుతూ ఉంటే పరిశుద్ధత వస్తూ ఉంటుంది. జ్ఞానం కలిగిన వాళ్ళతో నువ్వు గడుపుతూ ఉంటే జ్ఞానం వస్తుంది. ఏమండి, ఇంకా తెలివి కలిగిన వాళ్ళతో నువ్వు సహవాసం చేస్తే తెలివి వస్తుంది. ఇంకెవరితో ఆత్మీయులతో నువ్వు గడిపితే ఆత్మీయత వచ్చింది. అవునా కదా? లోకస్తులతో గడిపారనుకో ఏమొస్తుంది? లోక సంబంధమైనవన్నీ వస్తాయి. అజ్ఞానాలతో బ్రతుకుతూ ఉన్నాం అనుకోండి, సహవాసం చేస్తున్నాం అనుకో, అజ్ఞానపు మాటలే వస్తూ ఉంటాయి. బుద్ధి లేని వాళ్ళతో సహవాసం చేస్తే బుద్ధి లేని మాటలే, బుద్ధి లేని వ్యవహారాలే ఉంటా ఉంటాయి. ఇలా ఎవరితో సహవాసం చేస్తామో ఆ సహవాసానికి మనం అయిపోతూ ఉంటాం, బానిసలం అయిపోతూ ఉంటాం. కాబట్టి బుద్ధి లేని కన్యకల్లాగా సమయం విలువ తెలియని వారంగా ఉంటూ అనవసరమైనవి మనం సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నట్లయితే ఏమైపోతామంటే బుద్ధి లేని కన్యకల్లాగా అయిపోతాం. బుద్ధి లేని కన్యకలు దేవుని రాకడలోకి వెళ్ళారా అంటే దేవుని రాకడలోకి వెళ్ళలేదు. లేకపోతే ఆ పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోలేకపోయారు. ఇంకా ఏమయ్యారంటే అర్ధరాత్రి షాప్కి వెళ్ళారు, నూనె కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళారు. ఆ టైంలో షాపులు ఉంటాయా? ఉండవు. ఒకళ్ళకి కాకపోయినా వాళ్ళు, ఈ టైంలో షాప్ ఎందుకు ఉంటుంది అని ఒకళ్ళని అనుకున్నారా? ఎట్టగొట్ట పెండ్లి కుమారుని రిక్వెస్ట్ చేసుకుందాం, బతిమిలాడుకుందాం, ఇప్పుడు షాపులు ఏడుంటాయిలే, ఎట్లోగట్ట చేద్దాం అని చెప్పని అక్కడే ఉండి, అయ్యా అయ్యా బాబు బాబు మమ్మల్ని మానించయ్యా, అయ్యా ఇప్పుడు షాప్కి వెళ్ళిన నూనె దొరకదయ్యా, ఎట్టగొట్ట చూడయ్యా అని అన్నా అనుకున్నారా అంటే అనుకోలే. అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళారు? మొత్తం షాప్కి వెళ్ళారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది కూడా ఏ తనము?
బుద్ధి లేని తనం. అర్ధరాత్రి షాప్ ఉంటుందా చెప్పండి? సరుకులు కొట్టు ఉంటుందా? బ్రాందీ షాపులు అన్నీ ఉంటాయి కానీ సరుకులు కొట్టు ఉంటుందా? ఉండదు. కానీ వెళ్ళారనమాట. అలా బుద్ధి లేని తనాన్ని కలిగినట్టుగా మనం చూస్తాము. బుద్ధి లేని కుమారుడు ఏమైపోయాడు చెప్పండి? బుద్ధి లేని తనం ఎందుకు వచ్చిందంటే పాపం వలన వచ్చింది, ఏదో ఆశించటం వలన ఆ బుద్ధిహీనత కలిగింది. బుద్ధి లేని కుమారుడు ఏమైపోయాడు? చాలా దూరం తండ్రికి దూరం అయిపోయాడు. దుర్వ్యాపారం చేశాడు, ఆస్తిని తీసుకెళ్ళిపోయి కదండి. ఏం తీసుకెళ్ళి? కొంత డబ్బు తీసుకెళ్ళలేదు, ఆస్తినే తీసుకెళ్ళాడు. తనకున్న రావాల్సిన ఆస్తి మొత్తం రాయించుకొని ఏమండి మొత్తం తీసుకెళ్ళిపోయాడు. ఏం చేశాడు ఆస్తితో? దుర్వ్యాపారం చేశాడు, వేశ్యలతో బ్రతికాడు, చెడ్డ స్నేహాలు చేశాడు, ఆఖరికి ఏమీ మిగలదు. అలా చేస్తే బుద్ధి లేని కుమారుడు. హల్లెలూయా. అలా చేస్తే బుద్ధి లేని తనమే ఏర్పడుతుంది. ఆఖరికి పందుల పొట్టు తినటానికి ప్రారంభించాడు. ఆ దేశంలో కరువు వచ్చింది, కనీసం పందుల పొట్టు కూడా దొరకని పరిస్థితి అయిపోయింది. ఇక పందుల పొట్టు దొరకని స్థితిలో పందుల పట్టు ఆత్రంగా తినబోతుంటే ఆ పందుల యజమాని చూసి, ఎరా కరువు మాసినోడు, ఈ పొట్టు కూడా లేకుండా చేస్తావు, అసలే కరువుతో ఉంటే వైపో అని చెప్పని ఆ పొట్టు కూడా లేకుండా చేసరికి అప్పుడు వచ్చింది ఈ హీనమైన స్థితి. ఎందుకు జరిగిందంటే నా బుద్ధి లేని తనాన్ని బట్టి, నా పాపపు జీవితాన్ని బట్టి బుద్ధి లేకుండా నేను ప్రవర్తించా. నా తండ్రిని, నా తండ్రి ఆస్తిని, నా తండ్రి స్థితిని, విలువైనటువంటి ఆ జీవితాన్ని వదిలిపెట్టి వచ్చాను అని అప్పుడు బుద్ధి వచ్చిందంట. హల్లెలూయా. అప్పుడు బుద్ధి వచ్చి ఎక్కడికి వచ్చాడు? తండ్రి దగ్గరికి వచ్చాడు. కానీ కుమారుడు విషయంలో ఏమైపోయిందంటే, ఇంకో కుమారుడు ఉన్నాడుగా, పెద్ద కుమారుడు. ఎవరు? పెద్ద కుమారుడు. ఆయన బయటే ఉన్నాడు. ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. ఎందుకున్నాడు బయట? ఏంది అసలు ఇంత హంగామా చేస్తున్నారు? నాకు లేనటువంటి ఈ పరిస్థితి తప్పిపోయి తిరిగిపోయి బుద్ధి లేకుండా పారిపోయి వేసలతో గడిపిన ఆ కుమారుడి పండగ చేస్తున్నాడు, విందు చేస్తున్నాడు. మా నాన్న నాకు ఎప్పుడైనా చేశాడా? నీ స్నేహితులు పిలుచుకొని చెప్పాడా? నాకు ఎప్పుడైనా విందు చేశాడా? చాలా మాటలు మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటే అక్కడే నిలబెట్టి, నాయనా అక్కడే ఉన్నావు, రారా లోపలికి, నీ తమ్ముడు తిరిగి వచ్చాడు రా అని చెప్పంటే, మా తమ్ముడు తిరిగి రావటం కాదు, వేసలతో తినేసి పాడు చేసి ఆస్తిని అంతా నాశనం చేసి వచ్చిన నీ కుమారుడికి నువ్వు విందు చేసావు, నాకు ఎప్పుడైనా చేసావు అంటారు. మొత్తం నీదే కదా నాయనా, మొత్తం నీదే కదా. తండ్రితో ఉన్నవాడు కూడా ఏమైపోయాడు? బుద్ధి లేని ఆలోచన చేసి బుద్ధి లేని వాడిగా అయిపోయాడు. అసలు ఆ కుమారుడు గురించి చెప్పడానికే ఈ ఉపమానం చెప్పాడు. తప్పిపోయిన కుమారుడని మనం పెట్టాం పేరు. హల్లెలూయా, హల్లెలూయా. అండ్ బుద్ధి లేని తనము దేని వలన వస్తుందంటే ఇలాగా పాపం వలన వస్తుందండి. సమయం విలువ తెలియక బుద్ధి లేనితనాన్ని కలిగి ఉంటా ఉంటాం. కాబట్టి మీ సమయాన్ని, మన సమయాన్ని దేనికి ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవాలి. దేవునికి ఎంత సమయం ఇస్తున్నామో అంత సమయం దేవునికి ఇవ్వాలా. హల్లెలూయా. మొట్టమొదట ఎవరికి ఇవ్వాలి? దేవునికి సమయం ఇవ్వాలి. ప్రభువుకి సమయం ఇవ్వాలి. ప్రార్థనా సమయం దేవునికి ఇవ్వాలా. ఆమేన్ అని చెప్పండి అమ్మా. ఈ 2024లో మనం రివ్యూ చేసుకుంటా ఉన్నాం. మన దేవునికి మనం సమయం ఇవ్వటానికి ప్రభు సహాయం చేయనుగాక. మనం ఎక్కువ బైబిల్ చదువుకోవడానికి సమయాన్ని మనం కలిగి ఉందుముగాక. హల్లెలూయా. ఇంకా సువార్త ఎవరికైనా చెప్పటానికి, దేవుని మాటలు చెప్పడానికి సమయం మనము ఇచ్చుదుముగాక. హల్లెలూయా. దైవ కార్యాల కోసం మనం అండి సమయాన్ని సద్వినియోగం చేసుకునే బుద్ధిగల కన్యకల్లాగా సంఘంలో మనం మార్చబడదుముగాక. కొంచెం గట్టిగా చెప్దామా? అంటే దైవ కార్యక్రమాలకు, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో నువ్వు ఎప్పుడు కూడా ముందుండేటువంటి ఒక ఆత్మీయ అనుభవం కలిగి ఉన్నట్లయితే బుద్ధిగల కన్యకగా దేవుడు ఎంచుతాడు. ఆ టైటిల్ మనకుంటుంది. ఆమేన్, హల్లెలూయా. చాలామంది దేవుని సన్నిధి లేకపోతే ఆత్మీయ జీవిత విషయాలు, ఆత్మీయమైన విలువలు చాలామంది గ్రహించలేని తత్వంలో ఉంటారు. ఎందుకనంటే దేవునితో సరిగా గడపరు, వాక్యంతో సరిగా గడపరు, వాక్యాన్ని సరిగా ధ్యానము చేయరు, వాక్యాన్ని చక్కగా బోధిస్తున్నప్పుడు చక్కగా వినరు, దాన్ని చక్కగా తీసుకోరు. దాని వలన వారి యొక్క మనస్సులు ఎలా మారిపోతున్నాయి అంటే బుద్ధి లేనితనంగా మారిపోతూ ఉన్నాయండి. సమయం ఏంటో, ఎంతవరకు ఇవ్వాలో తెలియని పరిస్థితి. దేనికి సమయం ఇస్తారో దానికి ఇస్తారు, దేనికి ఇవ్వకూడదో దానికి. హల్లెలూయా. నువ్వు దేనికి సమయం ఇవ్వాలో దానికి సమయం ఇవ్వటం నేర్చుకోగలటం జ్ఞానం. హల్లెలూయా. అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకోండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అంటున్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన సమయాలు చక్కగా సద్వినియోగపరచుకుందాము గాక. మనం ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా కూడా మనం చాకిరీ చేస్తూనే ఉంటాం. ఏం చేస్తుంటాం చెప్పండి? చాకిరీ చేస్తూనే ఉంటామండి, చాకిరీ. కానీ దేవునికి ఇచ్చే సమయానికి ఏమవుతుందంటే అలసట వచ్చేసిద్ది. ప్రార్థన చేసుకునే టయానికి ఏమొచ్చేసిద్ది అంటే నిద్ర వచ్చిద్ది, ఆవలింతలు వస్తాయి. పగలంతా దేనికోసం మనం సమయాన్ని వెచ్చిస్తామంటే మన కోసమే, మన పిల్లల కోసమే అండి. ఇప్పుడు అసలే సెలవుల దినాలు, ఇంకా పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి అది చేయను ఇది చేయను ఏమండి, ఇంకా చూసుకోండి ఎలా ఉంటుందో. హల్లెలూయా.
మంచిదే, చూసుకోండి, చక్కగా చేసుకోండి. అయితే దేవునికి సమయము దేవునికి ఇవ్వటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అటు వాక్యం వినే విషయంలో, నువ్వు చదివే విషయంలో, ప్రార్థన చేసుకునే విషయంలో దేవునికి ఇచ్చే సమయం, ఆ వాల్యూ అనేది మనం తెలుసుకోగలిగితే బుద్ధిగల కన్యకల్లాగా ఉంటాం. మనలో నూనె సమృద్ధిగా ఉంటుంది. హల్లెలూయా. ఆ అభిషేకం లేదా ఆత్మ, దేవుని ఆత్మ లేదా వాక్య సమృద్ధి. ఆమె నేను చెప్పండి అమ్మా. హల్లెలూయా. ఆ సమృద్ధిని మనం ఉంచుకున్నప్పుడు ఆ పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి తగిన శక్తిమంతులుగా ఉంటాము. కాబట్టి రెండు గుంపులు మనం చూస్తున్నాం, బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. వీళ్ళు ఎక్కడుంటారు? సంఘమే. ఎవరది? సంఘమే, సంఘంలోనే. అయితే ఏ కన్యకలమో అనేది ఒక్కసారి పరిశీలన చేసుకుందుముగాక. హల్లెలూయా. చేసుకొని ఇంకా మనం 23లో బుద్ధిగల కన్యకల్లాగుంటే ఇంకా 24 కూడా ఎలాగా మారిపోదాం? ఇంకా బుద్ధిగల కన్యకగా మార్చబడదుముగాక. ఇంకా.